అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి నాలుగు రోజుల పాటు గుంటూరు నగరంలో జరగబోతున్నాయి. గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లా దీనికి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ మహాసభలకి అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకులు ముఖ్యంగా అశోక్ ధావలే జాతీయ అధ్యక్షులు, విజు కృష్ణన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే అమరారాం ఆయన ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉన్నారు. వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు. ఈ నాలుగు రోజులు కూడా డెలిగేట్ సెషన్తో పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిర ఆవరణలో పెద్ద ఎత్తున వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగబోతా ఉంది. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లోపల సెమినార్లు, ఈ సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. అందువల్ల గుంటూరు నగర జిల్లా ప్రజలు కూడా వీటికి పెద్ద సంఖ్యలో హాజరై వీటిని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ రైతాంగ ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి అందరూ హృదయపూర్వకంగా తమ యొక్క ఆర్థిక సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని అందించి వీటిని విజయవంతం చేయడానికి కృషి చేయాలని చెప్పేసి, సహకరించాలని చెప్పేసి కూడా మేము కోరుతాం.